ఆదిలాబాద్ జిల్లా అంటేనే అడవుల జిల్లా, ఆదివాసుల జిల్లా. అడవికి ఆదివాసులకు అవినాభావ సంబంధం. అలాగే ఆదిలాబాద్ జిల్లాకు, అడవులకు, ఆదివాసులకు అపురూపమైన అనుబంధం. ఆదిలాబాద్ జిల్లా సహ్యాద్రి పర్వత పంక్తుల వరుసలతో కూడుకుని దట్టమైన హరితారణ్యాలతో, జలజలమంటూ పారే సెలయేళ్లతో, కొండకోనలతో కనులకింపుగా, హృదయాహ్లాదకరంగా, నయనానందకరంగా శోభిస్తూ ఉంటుంది. ఆదివాసులైన ఆదిమ గిరిజన తెగలెన్నో ఈ అటవీ ప్రాంతాలలో గూడాలు నిర్మించుకుని నివసిస్తూ తమదైన ప్రత్యేక ఆచార వ్యవహారాలతో, సంప్రదాయాలతో కూడిన సంస్కృతికి వారసులై తమ తమ జాతుల ఉనికిని, ప్రత్యేకతను కాపాడుకుంటున్నారు. వీరి సంస్కృతికి అద్దం పట్టేలా దేవతా పూజలు, జాతరలు, పండుగలు, ఆచార వ్యవహారాలు, పూజా విధానాలు, నియమనిష్టలు ఉంటాయి. అలాంటి విశిష్ట ఆచార వ్యవహారాలను ప్రతిబింబించేలా గిరిజన గోండు జాతికి చెందిన Mesram వంశస్థులు నిర్వహించే Nagoba జాతరది ప్రత్యేకమైన అధ్యాయం. Nagoba Jatara ప్రతి ఏడు Indra Velly మండలం కేస్లాపూర్ గ్రామంలో పుష్య అమావాస్య నుండి ప్రారంభమవుతుంది. గిరిజనుల ఆరాధ్య దైవమైన Nagoba పడగ విప్పి నాట్యమాడతాడని, అమావాస్య నాడు సరిగ్గా రాత్రి ఏడు గంటల నుండి పన్నెండు గంటల మధ్య గిరిజన పూజారులకు ప్రత్యక్షంగా ఆదిశేషుడైన Nagoba కనిపించి వారందరిచే పాలు త్రాగి ఆశీర్వదిస్తాడని, తరువాత అదృశ్యమవుతాడని గిరిజనుల నమ్మకం. కేస్లాపూర్ స్థానిక జనాభా కేవలం నాలుగు వందలకి మించి ఉండదు. కాని పండుగ రోజుల్లో లక్షలాది మంది భక్తజనులతో ఆ ప్రాంతం జనారణ్యమవుతుంది. పుష్యమాసం అమావాస్య రోజున ప్రారంభమై పున్నమి వరకు కొనసాగుతుంది ఈ వేడుక. ఈ జాతరలో గోండు గిరిజనులకు చెందిన Mesram వంశీయులదే ప్రధాన పాత్ర. జాతరకు వచ్చే Mesram వంశీయులు వేలాది మంది ఉన్నా కూడా వారందరికీ వంట మాత్రం ఇరవై రెండు పొయ్యిలపైనే జరుగుతాయి. ఇదంతా ఆలయ ప్రాంగణంలోనే ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న దీపాల వెలుగులో జరుగుతుంది. పుష్యమాసంలో నెలవంక కనిపించిన తరువాత Mesram వంశీయులు ఎడ్లబళ్లు కట్టుకుని ఇచ్చోడ మండలంలో గల సిరికొండకు వచ్చి గుగ్గిళ్ల వంశీయుల్ని కుండల తయారీకి అర్థిస్తారు. వారు మాత్రమే ఈ కుండల తయారీకి అర్హులు. ఈ వ్యవహారం ఎన్నో ఏళ్లుగా వస్తున్న వారి సంప్రదాయం.
వంటల కోసం రెండు పెద్ద కాగులు, వాటిపై పెట్టే మూతలు, దీపం పంతెలు, నీటి కుండలు అన్నీ కలిపి నూట ముప్పైకి పైగా తయారు చేయించుకుని ఈ కుండల్లోనే పవిత్ర గంగాజలాన్ని తీసుకొచ్చి వంట వండి జాతరలో వచ్చిన భక్తులకు భోజనాలు పెడతారు. జలంతో నిండి ఉన్న కలశాన్ని గురజాల గ్రామానికి తెచ్చి కలశం అదే గ్రామంలో ఉంచి తమ ఇళ్లకు తరలివెళ్లి తిరిగి కలశం ఉన్న గ్రామానికి చేరుతారు. ఇక్కడి నుండి బయలుదేరి కేస్లాపూర్కు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న Indra Velly లో గల ఇంద్రాదేవికి సామూహిక పూజల్ని జరుపుతారు. ఇక్కడి నుండి కేస్లాపూర్ చేరుకుని ఆలయ సమీపంలోని మర్రి చెట్టు కింద నాలుగు రాత్రులు, ఒక పాకలో మూడు రాత్రులు సామూహిక పూజల్ని జరిపి పది కిలోమీటర్ల దూరంలోని సిరికొండకు చేరుతారు. సరిగ్గా పుష్య అమావాస్య రోజున కేస్లాపూర్ మందిరానికి వాయిద్యాలతో ఊరేగించి తెచ్చి ఆలయం వద్ద ఉన్న మర్రి చెట్టుపై పవిత్ర కలశాన్ని భద్రపరుస్తారు. సరిగ్గా పుష్య అమావాస్య నాడు కలశం భద్రపరిచిన మర్రి చెట్టు దగ్గర బావినీళ్లు మట్టితో కలిపి ఒక పుట్టను తయారు చేస్తారు. ఆలయం ప్రక్కన ఉన్న పూల మందిరాన్ని ఆ మట్టితో అలికి అమావాస్య నాడు అర్ధరాత్రి కలశంలోని జలంతో నాగోబాను అభిషేకిస్తారు. గోదావరి నుండి తెచ్చిన పవిత్ర జలంతో Nagoba విగ్రహాన్ని శుభ్రపరిచి ఆలయం అంతా శుద్ధి చేస్తారు. భాజా భజంత్రీలు సాంప్రదాయక వాద్యాలైన డోలక్, పెప్రి మొదలైనవి వాయిస్తూ పూజా కార్యక్రమాల్ని నిర్వహిస్తారు. ప్రత్యేక పూజల సందర్భంగా మొలకెత్తిన నవధాన్యాల్ని తెస్తారు. పదిహేడు శాఖలుగా చీలిన Mesram వంశస్థులలో కటాడా దివాకర్ గాయకి, ఖాడియా సంకేపాయిలర్ వాడే శాఖల వారు కేస్లాపూర్ జాతరకు పదహారు రోజుల ముందు అనగా పుష్యమాస పౌర్ణమికి ఒక్కరోజు ముందు తమ కులదైవాన్ని అభిషేకించడానికి పవిత్ర గోదావరి జలం తేవడానికి కాలినడకన బయలుదేరి వెళతారు. ఇదే శాఖలోని మిగతా ఏడు శాఖల వారు వారి వెంట వెళతారు. పై ఏడు శాఖల వారు ముందుగా Nagoba ఆలయం చేరుకుని కలశం తీసుకుని గోదావరి నదికి బయలుదేరుతారు. వారికి ముందుగా పరధాన్ తెగవారు వాయిద్యాలు వాయిస్తూ ఉంటే వెనక నుంచి గిరిజనులు వెళుతుంటారు. కేస్లాపూర్కు సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న కలమడుగు మండల సమీపంలో ఉన్న గోదావరి జలం కలశంలో తీసుకుంటారు. ఈ గోదావరిలో గిరిజనుల పూర్వీకులు స్నానం చేస్తుండగా నాగదేవత ప్రత్యక్షమయ్యి దర్శనమిచ్చాడనే నమ్మకంతో అక్కడి జలాన్ని పవిత్ర జలంగా భావిస్తుంటారు.
Nagoba Jatara సమయంలో జరిగే దర్బార్కు ప్రత్యేక చరిత్ర ఉంది. స్వాతంత్ర్య పూర్వం నుండి ఇక్కడ పరిపాలన చేసిన నైజాం గిరిజనులు వారి స్థితిగతులు, వారి సమస్యల పరిష్కారానికి అధ్యయనం కోసమై ప్రముఖ మానవ పరిణామ శాస్త్రవేత్త సర్ క్రిస్టోఫర్ హేమండార్ఫ్ని పంపించాడు. ఆయన దృష్టి జాతరపై పడింది. పద్నాలుగు సంవత్సరాలు గిరిజనుల మధ్య వారి ఆత్మీయుడుగా నివసించిన ప్రొఫెసర్ హేమండార్ఫ్ చేయగలిగిందంతా చేసి ఈ గిరిజన దర్బార్ను వారి సమస్యల్ని అధికారులు పరిష్కరించేందుకు వేదికగా తీర్చిదిద్దాడు. దీన్ని ప్రొఫెసర్ హేమండార్ఫ్ పంతొమ్మిది వందల నలభై రెండులో మొదటిసారి నిర్వహించి వారిని శాంతింపజేయగలిగాడు. స్వాతంత్ర్యానంతరం దీనిని జిల్లా కలెక్టర్లు, ఐటీడీఏ అధికారుల సమక్షంలో కొనసాగిస్తున్నారు. దర్బార్లో గిరిజన పెద్దలు, ప్రజాప్రతినిధులు హాజరవుతారు. కొత్త కోడళ్ల పరిచయ వేదిక. Mesram వంశస్థులలో వివాహమైన నూతన వధువులను కేస్లాపూర్ Nagoba జాతరకు తప్పనిసరిగా తీసుకువెళతారు. ఆమె చేత పూజ చేయించి వధువులను పరిచయం చేస్తారు. దీన్నే భేటింగ్ కియావాల్ అని అంటారు. ఎప్పటి వరకైతే Mesram తెగ వధువు ఈ పరిచయ వేదికలో పాల్గొనదో అప్పటి వరకు వారు Nagoba దేవుణ్ణి పూజించడం, చూడటం నిషిద్ధం. పరిచయం చేయాల్సిన వధువుల్ని భేటీ కార్యాడ్ అని పిలుస్తారు. వధువులు ఇద్దరిద్దరు చొప్పున జతగా ఏర్పడి ముఖం నిండా తెల్లటి దుస్తుల్ని ముసుగుల్లా ధరిస్తారు. ఇదంతా మహాపూజ కార్యక్రమ తదనంతరం జరుగుతుంది. అలాగే Nagoba జాతరలో మరో ప్రధాన ఘట్టం భేతాళ్. జాతరకు వచ్చే భక్తులకు అలాగే Mesram వంశస్థులకు, గిరిజన ప్రజలకు ఎలాంటి హాని జరగకుండా ఉండటానికి భేతాళ్ బేన్ను నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాలన్నింటి తదనంతరం శ్యాంపూర్కి Mesram వంశస్థులు చేరుకుని బుడుందేవ్ అనగా నందిదేవుడికి పూజలు నిర్వహిస్తారు. ఇది తరతరాల అద్భుత చరిత్రకు నిలువెత్తు నిదర్శనం. అడవి తల్లి బిడ్డల సంస్కృతి సంప్రదాయం అదే మన Nagoba.